టాలీవుడ్ సీనియర్ హీరో అయిన మెగాస్టార్ చిరంజీవి ప్రముఖ పారిశ్రామికవేత్త మహీంద్రా గ్రూప్ చైర్మన్ ఆనంద్ మహీంద్రపై ప్రశంసల వర్షం కురిపించారు. తెలంగాణ గ్లోబల్ సమ్మిట్లో ఆనంద్ మహీంద్రాను కలిసిన చిరంజీవి ఆయన వ్యక్తిత్వాన్ని పొగుడుతూ సోషల్ మీడియా వేదికగా ట్వీట్ చేశారు. ఆయన తన ట్వీట్లో ఆనంద్ మహీంద్రా వినయం, నిరాడంబరత తనకు ఎంతో ఆకట్టుకున్నాయని, వ్యక్తిగతంగా ఆ లక్షణాలు తాను ఎంతో గౌరవిస్తానని చిరంజీవి పేర్కొన్నారు. అంతేకాకుండా ఆనంద్ మహీంద్రా తన విలువలు, పనులు, నడవడికలతో గొప్పతనాన్ని పెంచుకున్న రతన్ టాటాను గుర్తు చేస్తున్నారని చిరంజీవి ఆ పోస్టులో ప్రస్తావించారు. ఆనంద్ మహీంద్రా సామాజిక సేవా కార్యక్రమాలకు కట్టుబడి ఉండడం తనకు చాలా స్ఫూర్తినిచ్చిందని, ఆయనతో కలిసి అలాంటి సార్థకమైన పనులలో పాల్గొనడానికి తాను మరింత ఉత్సాహంగా ఉన్నానని చిరంజీవి తెలిపారు. ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి చిరంజీవి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి స్ఫూర్తిదాయకమైన సంభాషణల కోసం ఎదురుచూస్తున్నానని మెగాస్టార్ తన ట్వీట్ను ముగించారు.